జై గణేష. ఈ రోజు మనం సప్త చిరంజీవులలో ఒకరైన మార్కండేయ మహర్షి గురించి తెలుసుకుందాం. ఈ మార్కండేయ మహర్షి మృకండు మహర్షి యొక్క సంతానం. బాలుడుగా ఉండగా యముణ్ణి జయించి శివుని ఆశీస్సులతో చిరంజీవత్వాన్ని పొందిన సద్గుణుడు. మార్కండేయ మహర్షి తల్లిదండ్రుడు, తల్లి మరుద్వతి, తండ్రి మృకండు మహర్షి. వారిరువురికి ఒకే లోటు, సంతానం లేకపోవడం. పుత్రులు లేకపోతే పై లోకాలలో ఉన్నత గతులు ఉండవని భావించి తపస్సు చేయడానికి సతీ సమేతంగా వారణాసికి బయలుదేరారు. వారణాసిలో వారిరువురు రెండు లింగాలను ప్రతిష్ఠించి శివుడి గురించి ఘోర తపస్సు చేశారు. మహాదేవుడు వారి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై మృకండు మహర్షిని మరోమారు పరీక్షించడానికి సద్గుణుడైన 16 ఏళ్ళు బ్రతికే పుత్రుడు కావాలా లేక దుర్గుణుడైన చిరంజీవి కావాలా అని ప్రశ్నించగా మృకండు మహర్షి సద్గుణుడైన 16 ఏళ్ళు బ్రతికే పుత్రుడు మహాదేవుడు దానికి సంతోషించి పుత్రుడిని ఇచ్చాను అని పలికి అదృశ్యమయ్యారు.
చాలన్నారు. మహాదేవుని ఆశీస్సులతో మరుద్వతి గర్భం దాల్చారు.
మరియు 9 నెలల తరువాత దివ్య తేజస్సుతో వారికి ఒక కుమారుడు జన్మించాడు. మృకండు మహర్షి పుత్రుడు కావడంతో అతనికి అని పేరు పెట్టారు.
మార్కండేయుడు
7 సంవత్సరాలు 3 నెలల పూర్తయిన వెంటనే మార్కండేయునికి ఉపనయనం చేశారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు సప్త ఋషులు మృకండు మహర్షి దర్శనంకై వచ్చారు. మార్కండేయుడు ఏడుగురు ఋషులకు నమస్కరించిన వెంటనే ఆ ఏడుగురు ఋషులు మార్కండేయుడిని చిరంజీవ అని దీవించారు. మృకండు మహర్షి అది విని తన కొడుకు నిజంగా అమరుడవుతాడా అని అడిగారు. అది విన్న ఏడుగురు ఋషులు శివుడికి మరియు మృకండుడి మధ్య జరిగిన సంభాషణను దివ్య దృష్టితో గ్రహించారు. మార్కండేయుడిని బ్రహ్మ వద్దకు తీసుకువెళ్లి ఇతడికి చిరంజీవత్వాన్ని అనుగ్రహించమని కోరారు. ఆ తరువాత దివ్య దృష్టితో మృకండు మహర్షి శివుని మధ్య ఏం జరిగిందో తెలుసుకున్న బ్రహ్మ మార్కండేయుణ్ణి నిరంతరం శివుడిని పూజించమని చెప్పారు. బ్రహ్మ శివయ్యకు తపస్సు చేసి మార్కండేయుడిని అమరుడిని చేయమని కోరారు. మృకండు మహర్షికి శివునికి మధ్య జరిగిన సంభాషణను సప్త ఋషులు బ్రహ్మ పలికిన ఆశీర్వచనాల గురించి నారదుడు యముడికి చెప్పి మార్కండేయుడికి 16 ఏళ్లు నిండిన వెంటనే మార్కండేయుని ప్రాణాలు తీయకపోతే ప్రపంచానికి యముడి భయం పోతుందని చెప్పారు. అలాగే మార్కండేయుని వద్దకు వచ్చి నీవు నిరంతరం శివ ఆరాధన చేయమని నారదుడు పలికారు. 16 సంవత్సరాలు నిండిన రోజు యముడు తన కింకరులను మార్కండేయుడి ప్రాణాలు తీసుకుని రమ్మని పంపారు. యమకింకరులు మార్కండేయుడి తేజస్సు చూసి మార్కండేయుడి ప్రాణాలు తేవడం తమ వల్ల కాదని యముడికి చెబుతారు. అది విన్న వెంటనే యముడు తన దున్నపోతు మీద మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి బయలుదేరాడు. యముడు వచ్చేటప్పటికి మార్కండేయుడు అకుంఠిత భక్తితో శివారాధన చేస్తున్నాడు. యముడు తన యమపాశాన్ని విసిరినప్పటికీ భయంతో మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకొని ఓ నీలకంఠ, ఓ మృత్యుంజయ, ఓ త్రయంబక, చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం అని చంద్రశేఖరాష్టకమును పలికాడు. వెంటనే శివలింగం నుంచి మహాదేవుడు ఉద్భవించి కాలరూపుడై నన్ను నమ్ముకుని నన్ను పట్టుకుని నేనుండగా నువ్వేమి చేయలేవంటుండగా పాసం వేస్తావా అని యముడి గుండెలపై
శివుడు ఎడమ కాలుతో తన్నారు.
అందరి ప్రాణాలు తీసిన యమధర్మరాజు మరణించారు. అది చూసిన దేవతలందరూ వచ్చి యమధర్మరాజు చేసిన తప్పును క్షమించండి అని యమధర్మరాజును మహాదేవుడు క్షమించి బ్రతికించారు. మార్కండేయునితో, నాయనా, ఈ క్షణం నుంచి
నీవు చిరంజీవివి, నీపై
మృత్యువు ఎప్పటికీ ఆధిపత్యం చలాయించలేదు
అని ఆశీర్వదించారు. దానికి మార్కండేయ మహర్షి,
ఓ శంభో, నీ కృపతో నేను జీవిస్తున్నాను తండ్రి.
అప్పటి నుంచి మార్కండేయ మహర్షి సప్త చిరంజీవులలో ఒకరిగా నిలిచి ఉన్నారు.
అందరూ చెప్పండి, హర హర మహాదేవ శంభో శంకర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Please do subscribe in our channel.